Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో 3 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి, అంటే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే మరో 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియో పూర్తి చెప్తాను, ఏ పథకం అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై చూడండి ఫ్రెండ్స్. మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే శుభ అని చెప్పచ్చు. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఏ పథకం ఎవరికి అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలనేసి. కాబట్టి ఈ వీడియోలో పూర్తిగా 3 పథకాలకు సంబంధించి అయితే చెప్తాను చూడండి. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే చేశారు కొంతమందికి. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. ఎందుకంటే కొంతమంది రైతులకి బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదని, పాస్బుక్ లో పేరు తప్పు ఉందని, ఆధార్ కార్డు నెంబర్ లింక్ కాలేదని, కేవైసీ కంప్లీట్ కాలేదనేసి కొంతమందికి అయితే డబ్బులు జమ కాలేదు బ్యాంక్ ఖాతాలో. అంటే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు ఎవరైతే రూపాయి నుంచి 2 లక్షలు రైతు మాఫీ తీసుకున్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే మళ్ళీ రైతు మాఫీ చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కాబట్టి పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ ఈ నేపథ్యంలో దానికన్నా ముందే మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలో. ఎవరైతే అర్హత ఉండి రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బులు జమ చేయబోతున్నారు. రేపటి నుంచి అయితే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి అయిపోయింది. ఎవరైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అలాగే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా బ్యాంకులో జమ చేస్తామనేసి గతంలో ప్రకటించారు. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న 2 లక్షల పైన వాళ్ళకు కూడా రైతు మాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో రూపాయి నుంచి 2 లక్షల లోపు 2 లక్షల పైన రైతులకైతే మనకైతే రేపటి నుంచి అయితే డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఆ లోపు అయితే రేపటి నుంచి ప్రారంభించి ఆ లోపు అయితే మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ, 2 లక్షల పైన రైతు మాఫీ అయితే డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కానీ మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు జమ కాదు. అలాగే మీ పాస్బుక్ లో కరెక్ట్ గా పేరు ఉందో లేదో చూసుకోండి. అలాగే తమ్ము కూడా వేయండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి అయితే ఈ పథకం అమలు చేయబోతున్నారు. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది.
తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వ్యవసాయ కూలీలకైతే సంవత్సరం 12,000 చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఏ రైతు అయితే వ్యవసాయ కూలీగా చేస్తున్నారో ఆ రైతుకైతే సంవత్సరానికి 12,000 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. దాని పేరే ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ప్రభుత్వం అయితే పేరైతే పెట్టింది. ఈ నేపథ్యంలో మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 12,000 చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. దానిలో భాగంగా తొలి విడతలో భాగంగా 6,000 అయితే డబ్బులు జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఏ రైతు అయితే వ్యవసాయం చేస్తున్నారో వ్యవసాయ కూలీలుగా ఆ వాళ్ళకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు జమ చేయబోతున్నారు. వాళ్ళకు ఒక భరోసాలాగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎకరానికి 6,000 చొప్పున ఎవరైతే వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నారో ఆ రైతులకు మాత్రం ఈ డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి మీ పాస్బుక్ రెడీ చేసుకోండి. మీరు కరెక్ట్గా మీ పాస్బుక్ డీటెయిల్స్ అయితే అక్కడ చూపించాల్సింది వస్తుంది. అలానే మీరు కూడా తమ్మేసి ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. మీ ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇది కూడా రేపటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. అలానే మన పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,000, రెండో విడత 7,000. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. రెండు విడతల్లో తొలి విడత 6,000, రెండో విడత 6,000. కాబట్టి మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే యాసంగికి సంబంధించింది, అలానే వర్షాకాలానికి సంబంధించింది ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు భరోసా డబ్బులు జమ కాలేదో బ్యాంక్ ఖాతాలో వారికైతే రేపటి నుంచి అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. ఎందుకంటే యాసంగికి సంబంధించింది కొంతమంది రైతులకి అయితే డబ్బులు జమ కాలేదు పెట్టుబడి సాయంగా. అలానే కొంతమంది రైతులకైతే వర్షాకాలం సంబంధించిన రైతు భరోసా డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించింది వర్షాకాలం సంబంధించి రైతు భరోసా డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ డబ్బులు జమ చేయబోతున్నారు ఎకరానికి 6,000 చొప్పున. ఒకవేళ మీకు యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి కానీ వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు కాబట్టి వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారు 6,000 చొప్పున. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ డబ్బులు జమ చేస్తారంట. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఖచ్చితంగా తమ్ము అయితే వేయాలి. తమ్ము వేస్తేనే ఈ డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకం కూడా అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తం అయితే రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఈ 3 పథకాలు అయితే మనకైతే రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ సంబంధించిన ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఆ లోపు ఈ 3 పథకాలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న రైతులకి, 2 లక్షల పైన రైతు రుణమాఫీ తీసుకున్న రైతులు కూడా ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రేపటి నుంచి. అలానే మనకైతే వ్యవసాయ కూలీలు చేసే రైతులకు కూడా మనకైతే డబ్బులు జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ డబ్బులు జమ చేయబోతున్నారు ఒక్కొక్క ఎకరానికి 6,000 చొప్పున ఎవరైతే వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్న వాళ్ళకి. అలానే మనకైతే రైతు భరోసా పథకం కింద రైతులకైతే డబ్బులు జమ చేయబోతున్నారు 6,000 చొప్పున యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది. మొత్తానికి ఇది చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు. రేపటి నుంచి 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేస్తున్నారని. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you for watching. Thank you.